ఇంకా ఈరోజు డేట్ అయితే కనుక 24వ తారీఖు మే నెల 2024 సంవత్సరం. ఈరోజు మనం ములకల చెరువు అలాగే ANGALLU TAMOTA MARKETలో స్టాక్ గురించి ధరల సమాచారం తెలుసుకుందాం. దానికన్నా ముందుగా మన ఛానల్ అనేది ఇంకా ఎవరు కొత్తగా చూస్తున్నట్లయితే కనుక లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ప్రతిరోజు అనేది అప్డేట్ చేస్తుంటా. అలాగే చాలామంది అడిగేది ఏమంటే నోటిఫికేషన్ అయితే రాలేదంటారు. మీరు ఏం చేయాలంటే సబ్స్క్రైబ్ చేసుకుంటే ముఖ్యం కాదు, సబ్స్క్రైబ్ చేసుకోమని అలాగే నోటిఫికేషన్ అనేది ఆన్లో పెట్టుకోవాలి. మీకు అప్పుడు కానీ మన వీడియో ప్రతి ఒక్క వీడియో అనేది మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఇంకా వచ్చేసి ములకల చెరువులో 22 కిలోల బాక్స్ అందరికీ తెలిసింది. ప్రారంభం చేసే యాక్షన్ వచ్చేసి 20 నిమిషాలు అయితే ఉంది. టాప్ అయితే ప్రజెంట్ 22 కిలోల బాక్స్ 700 రూపాయలు అయితే పలికింది టాపు. ఇంకా యాక్షన్ అనేది ఇంకా ఉంది, చూద్దాం. ఇంకా క్వాలిటీలు ఉన్నాయి, ఇంకా ధర ఏమైనా పెరుగుతుందో పెరిగే అవకాశం ఉంటాయి. నెక్స్ట్ వచ్చేసి ANGALLU మార్కెట్నా ఇప్పుడు దానికైతే can PSR Mandi, TVS మండి అయితే వేలంపాట్లు నడుస్తున్న టీవీఎస్ మండిలో ఇంకా అర్ధం యాక్షన్ అయింది, ఇంకా అర్ధం అట్లాగే ఉంది. క్వాలిటీలు అయితే ఇంకా ఉన్నాయి. టీవీఎస్ మండీలో టాప్ వచ్చేసి 1100 రూపాయలు అయితే టాప్ అనేది ఇప్పటికి పలికింది. ఇంకా చూద్దాం, ఇంకా ధర పెరిగే అవకాశం ఉంటే కనుక నెక్స్ట్ వచ్చేసి ANGALLU market live action update చేస్తా. Okay, thank you. Video నచ్చితే కనుక లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది ఓన్లీ ఇన్ఫర్మేషన్ మట్టుకే మన సబ్స్క్రైబర్ల కోసం. నెక్స్ట్ వచ్చేసి మీకు అప్డేట్ చేస్తాను పూర్తి. Okay, thank you.